మరి ఆయన బాధ్యత నిర్వర్తించి ఇక్కడ రాష్ట్ర నాయకత్వం కూడా ఇక్కడ సాంబశివరావు గారితో, అప్పుడు పువ్వాడ నాగేశ్వరరావు గారితో, పెద్ద అబ్బాయితో, వీళ్ళందరితో కూడా, సత్తావిర్ భాషతో, రామప్రసాద్ అందరితో కూడా కలిసి మెలిసి అందరి ఉదయాలను చూరుకున్నటువంటి పెద్ద అబ్బాయి ఈయన ఇద్దరు పినపాక నియోజకవర్గానికి ఒక దశ దిశ నిర్దేశించి కాదు, ఈ ప్రాంత అభివృద్ధిలో మరి అయోధ్య గారి భాగస్వామ్యం మరి చెప్పలేదని చెప్పి ఆయన ఆయన చేసినటువంటి కృషి అభినందనీయమని, మరవలేదని, ప్రజల మధ్య ప్రజల చేత ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తూ ప్రజల పక్షంగా ఉంటూ సమస్య ఎక్కడ ఉంటే అక్కడ అయోధ్య ఉండి ఆ సమస్య పరిష్కారం కూడా ఆనిత్యం చేసినటువంటి ఒక మంచి ఉత్తమ నాయకుడు అయోధ్య గారు. మచ్చలేని వాడు, తర్వాత ఎలాంటి మరి ఏ రకమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొనేటువంటి అయోధ్య గారు మన నుంచి విడిపోవడం అనేది చాలా బాధాకరం. ఈ ప్రా ఈ ప్రాంతానికి ఇక్కడ లేవు లోటు, ఈ జిల్లాకే లోటు కాదు, ఈ ప్రాంతానికైతే బాగా లోటు. అంతేకాకుండా రాష్ట్రానికి కూడా ఒక మంచి బీసీ నాయకుడు పోవడం అనేది అకస్మాత్తుగా పోవడం, అనూహ్యంగా పోవడం, ఇది మీ జీర్ణించుకోలేని పరిస్థితిగా నేను భావిస్తూ వారికి నా వైపు నుంచి రాష్ట్ర జాతీయ పార్టీ వైపు నుంచి కూడా వారికి జోహార్లు అర్పిస్తూ, ప్రగాఢ సంతాపాన్ని తెలియపరుస్తూ, వారి కుటుంబానికి సానుభూతిని తెలియపరుస్తూ, మరి భవిష్యత్తులో కూడా అయోధ్య గారి ఆశయాలను పుణికిపుచ్చుకొని ముందుకు తీసుకెళ్లేందుకు మనమంతా కంకణ బాధ్యత అవసరం ఉందని చెప్పి తెలియపరుస్తూ వారికి అదే ఇచ్చే నివాళులని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను. అప్పుడు అయోధ్య గారు, అప్పుడు అయోధ్య గారికి, అప్పుడు అయోధ్య గారికి.